యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు, ఓ కన్ను మూసిన తల్లిని చూసి కలత చెందినాడు. కష్టాలను ఇష్టంగా ఎదురీది ఎదుగుతుండు, సంకల్పంతో ప్రజాభివృద్ధికి పాటు పడుతా ఉండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు, సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. నీతి న్యాయం నిండు గుణముతో అడుగులు వేసిండు.
అంకాపూర్ గ్రామానికి వచ్చి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు తన చేతులతో మన అంకాపూర్ గ్రామ ప్రజలకు పంపిణీ చేస్తున్న మాకు చాలా ఆనందంగా ఉంది. ఇక ముందు కూడా ఏవైనా అవసరాలకు నిధులు ఇలాగే కేటాయించాలని కోరుకుంటున్నాము.
ఈరోజు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ల పంపిణీకి వచ్చిన లబ్ధిదారులకు అండ్ ఈ గ్రామ ప్రజలకు, ఈ వేదికను అలంకరించిన ఈ గ్రామ నాయకులకు, ముఖ్యంగా నన్ను ఒక ఆర్మూర్ నియోజకవర్గానికి ఇంత గౌరవప్రదమైన, ఎంత ఉన్నతమైన పదవికి, అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అంకాపూర్ ముద్దుబిడ్డ పైడి రాకేష్ రెడ్డి అనే పేరు మారుమోగుతున్నదంటే చాలా కష్టపడ్డ ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా నా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు మరియు నిండు మనసుతో ఆస్వాదించిన మా తెడ్డు గంగక్క లాంటి వాళ్ళకు, అంటే ఏ కులమో తెలకున్నా ఏ బంధమో తెలకున్నా నా తమ్ముడు గెలవాలని వెయ్యి దేవుళ్ళకు మొక్కిన మా గంగక్కకు, ఒకరోజు విశ్వ విశ్వబ్రాహ్మణులు ఏదో సమావేశం పెడితే నా కోట్లు వేయమని అడగడానికి వెళ్ళినప్పుడు మా లక్ష్మీనారాయణ కా కాశ లక్ష్మీనారాయణ భార్య మా వదినకు ఆ రోజు కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుని, అంటే ఆ రోజు నేను పడ్డ బాధలు, ఆ రోజు నేను చూసిన బాధలు మా ఇంట్లో ఉండేది కాబట్టి ఆ రోజు ఏడ్చింది వదిన. వీళ్ళందరికీ నాతో అనుబంధం ఉంది. కొంతమంది కడుపులో నొప్పి ఉంది, కానీ చాలామందికి నాతో కడుపులో అనుబంధం ఉంది. చాలామంది ఎమ్మెల్యే అనుకుంటున్నారు, మా కొడుకు ఎమ్మెల్యే అని అనుకుంటున్నారు, మా అన్న ఎమ్మెల్యే అని అనుకుంటున్నారు, మా తమ్ముడు ఎమ్మెల్యే అని అనుకుంటున్నారు. కొంతమంది ఏమో కడుపులో కత్తులు పెట్టుకున్నారు ఎందుకు అయిందని. కానీ ఎవ్వరికి భయపడ, పుట్టుకతోనే పోరాటం, పుట్టుకతోనే కొట్లాట, పాల గురించి పో మొదలైన నా పోరాటం, తల్లి ప్రేమకు దూరమైన నా పోరాటం. కొందరికి ఇబ్బంది ఇబ్బందిగా ఉండొచ్చు పెరుగన్నం తిన్నోళ్ళకు, కానీ కారం అన్నం తినను నాకేం కాదు. మీరు అందరూ ఉన్నారు అంకాపురంలో, అందరు నా తల్లులు, నా అక్క చెల్లెళ్ళు. చిన్నప్పుడు బిస్కెట్ కొనిచ్చిన దుబ్బగోడు మామ కావచ్చు, ఇక మా బాలరాజు బాబు లాంటి వాళ్ళు కావచ్చు, రామగౌడు బాబు, మల్లగౌడు బాబు, చాలామంది తెలియకపోవచ్చు ఇప్పుడు డబ్బున్న వాళ్ళకు వీళ్ళందరూ. కానీ నాకు ప్రతి ఇల్లుతో అనుబంధం ఉన్నది. జంగమీరయ్య బాబు కడిగలు పడితే చౌదరి గంగారాం తాత దాకా కొంత మీదనే ప్రేమ ఉంటుంది, నాకు ఊరందరి మీద ఉంటుంది. ఎందుకంటే మా అమ్మ చచ్చిపోయిన తర్వాత చాలామంది తల్లులు పాలిచ్చారు నాకు. మీకు తెలియదు, చాలామంది వరకు తెలియదు అది. ఎందుకంటే మా మామ సర్పంచ్ ఉండేవాడు అప్పుడు. అప్పుడు ఇంత ఊరు అభివృద్ధి చెందేది కాదు, ఇటు పక్కన లేదు, ఇక్కడ వరకు చివరికి ఉండేది అనుకుంటాను. అప్పుడు పల్లెటూర్లలో ఒక సాంప్రదాయం ఉండేది. మధ్యాహ్నము తోటలకి వెళ్ళినప్పుడు ఈ పాలు ఇవ్వడానికి తల్లులు ఊర్లోకి వచ్చేవాళ్ళు. అప్పుడు మా అమ్మమ్మ, మా అయ్య అక్కడ నన్ను ఏడిపించుకుంటా ఆడిపించుకుంటూ కూర్చుండేది. సంవత్సరం బిడ్డను కాబట్టి ఏడిచి ఏడ్చి కన్నీళ్ళతోనే చేశాను, తల్లి లేదు కాబట్టి పాలు ఇవ్వడానికి. అట్లా పోయిన ప్రతి తల్లి నాకు పాలు ఇచ్చింది. వాళ్ళు శాలోళ్ళు కావచ్చు, కమరోళ్ళు కావచ్చు, కుమ్మరోళ్ళు కావచ్చు, మాదిగోళ్ళు కావచ్చు, మాలోళ్ళు కావచ్చు, మంగళోళ్ళు కావచ్చు. కాబట్టి నేను మీ అందరి బిడ్డను.
ఈ ఊరంటే నాకు చాలా అభిమానం, ఈ ఊరంటే చాలా అభిమానం. తల్లి లేకున్నా తండ్రి లేకున్నా నన్ను మీ బిడ్డగా పెంచారు చాలామంది. మీకు చాలా తెలియదు. బోయల్లో రెడ్డి అని పోలీసు పార్టీలో ఉండేవాడు, మా అక్క ఉంటుంది అట్లా, అంటే బోయ నారాయణ అక్క అంటారు, బోయ నరసింహుడు కూతురు. వాళ్ళ ఇంట్లో అన్నం పెట్టేవాళ్ళు, ప్రతి ఇంట్లో అన్నం పెట్టేవాళ్ళు. ఇంకా మాది ఇంట్లో లెక్క పెట్టేవాళ్ళు కాదు, అలా కొడుకు అనుకునేవాళ్ళు. మాల ఇళ్ళల్లా, ఎట్టమోళ్ళ ఇంట్లో, వాళ్ళ ఇంట్లో, వీళ్ళ ఇంట్లో, ప్రతి ఇల్లు, ప్రతి తల్లి, ప్రతి తండ్రి ఇప్పటికి నా కళ్ళల్లో మెదులుతూనే ఉన్నారు. ఈరోజు నేను ఈ స్థితికి రావటానికి, ఈ ఉన్నతమైన పదవులు అధిరోహించడానికి కాబట్టి కొందరు ఎన్ని మంత్రాలు చేసినా, కొందరు కడుపులో ఎన్ని కత్తులు పెట్టుకున్నా, ఈ బిడ్డ పోరాటం ఆగదు. నాలాంటి బిడ్డలు సమాజంలో చాలామంది ఉన్నారు. మళ్ళా దుబాయ్లో దుబాయ్లో పోయి ఏడ్చినాం కొన్నేళ్ళు. కటిక లక్ష్మణ్ చచ్చిపోతే తెచ్చేవాళ్ళు లేకపోతే మళ్ళీ నేనే తెచ్చాను. కాబట్టి చాలా కథలు ఉన్నాయి ఈ ఊరుకు నాకు. నేను ఎంత పెద్దోన్నైనా, ఇంకెన్ని ఎత్తు ఎదిగినా, ఇంకెన్ని కోట్లు సంపాదించినా, నేను ఎప్పటికీ మీరు చిన్నప్పుడు ఆడిపించుకున్న చిన్న గంగారెడ్డి. దయచేసి నా మీద కోపం ఉంటే ఊరు మీద కోపం చూపించకండి. కొంతమందికి నచ్చకపోవచ్చు నేను, అంటే ఇంత మామూలోడు ఇంత పెద్ద ఎందుకు అయ్యాడు, నేను ఏదో ఊర్లో మాయలు చేసి మంత్రాలు చేసి మేం మేమే పంచుకుందామంటే ఇంత పెద్ద పదవికి ఎందుకు ఆయన కడుపు నొప్పి ఉండొచ్చు కొందరు. ఎప్పుడు మేమే తిందాం ఊరిని, మేమేమే చేసుకుందాము, మేమేమే తోసుకుందాము, ఓడి ఊర్లో ఇల్లు కట్టిపియకుండా. చెప్పండి, పంతొమ్మిది వందల ఎనభై ఏడు కన్నా ముందు కట్టిన ఈ రోడ్డు మీద కాలనీ వాళ్ళు కట్టించిండ్రు, ఈ ఎస్సీ కాలనీ వాళ్ళు కట్టించిండ్రు, ఈ బీసీ కాలనీ వాళ్ళు కట్టించిండ్రు, ఈ గ్రామ పంచాయతీ వాళ్ళు కట్టించిండ్రు, వాళ్ళు కట్టించిండ్రు. మా మేన మామ గడ్డం రాజన్. ఎందుకు ఈరోజు అంత డబ్బు గర్వం ఒక్కొక్కరికి? డబ్బుంటే ఇండ్లలో పెట్టుకోండి, డబ్బుంటే లాకర్లలో పెట్టుకోండి, చేసినోడు పేరు ఎందుకు మరుస్తారా? నల్లల ట్యాంక్ కట్టినోడోడు, స్కూల్ కొన్నోడోడు, గ్రామ పంచాయతీ కట్టినోడోడు, ఊర్లో ఉన్న పేదోడికి ఇల్లు కట్టించినోడు, మరి నలభై ముప్పై ఐదేళ్ళు ఒక్కడొక్కడు ఎందుకు ఇల్లు ఎందుకు కట్టలేదు? అడిగేటోడు లేకనా మిమ్మల్ని? ఈ ఊర్లో అడిగేటోడు లేకనా? వచ్చిండు మళ్ళా ఆ మామకు తగ్గ మేనల్లుడు.
అరవై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఏడు వరకు కట్టిన ఇల్లు ఒక్క ఇల్లు చూపినరా ఒక్కడన్నా కట్టిందుంటే. ఆడైండు, ఈడైండు, ఓడైండు, పెద్ద పెద్ద పోతులు, పెద్ద పెద్ద మాటలు. ఊరికేం చేసారో చెప్పండి, పేదోడికి ఏం చేశారో చెప్పండి. లేదు, మా బావ, మా మామ, మా అన్న, మీరు మీరే మొత్తం రాజకీయం. ఎవడి గురించి రాజకీయం? పేదోడి గురించి రాజకీయం. బావల గురించి, మామల గురించి, చుట్టాల గురించి, పాలుల గురించి రాలేదు ఇది. కాబట్టి దయచేసి ఇప్పుడు అన్న అభివృద్ధికి అడ్డం పడకండి. నేను అంకాపూర్ ప్రజలను ఎట్లా కాపాడుకోవాలో కాపాడుకుంటా. అలా కడుపులో మన్ను కొట్టకండి. నిన్నగాక మొన్న మేము ఫైనల్ చేయకముందు లిస్టు పెట్టి ఒక్కొక్కరు ఏం చేస్తారా కుట్రలు, మా ఊర్లో మాకు కంఫర్ట్ పెడతారా? తెలంగాణ ఊర్లే ఓడు పుట్టిండు, ఓడు పుట్టలేదు చెప్పుర్రా. ఇప్పుడు నేను చెప్పిన పేర్లు చెప్తారేమో, ఏ నాయకుడు చెప్తాడు చెప్పమని మొత్తం ఇంటి కాడికెళ్ళి చెప్తా మొత్తం. జంగములు పడితే, పడకలు పడితే, మేర నరసింహ పడితే, ఊసగోడు బాబు కాడికెళ్ళి పడితే, గాజుల సయ్యద్ కాడికెళ్ళి పడితే, మహమ్మద్ కరీం వాహిద్ చెప్పండి రా పేరు ఒక్కడని చెప్తున్నాను. ఈ ఊరు మీద ప్రతి ఇల్లు, ప్రతి ఇంచు నేల మీద నాకు మీకు ఇష్టం ఉన్నోని రకరకాల డబ్బులు తీసుకుంటే రాజకీయాలు చేస్తారు. ఈ ఊర్లో గ్రామం చేస్తారా? కుల పిచ్చున్న గ్రామం చేస్తారా? ఏ కులం రా? ఇప్పుడు ఎక్కడికి వెళ్ళొచ్చింది కులం? మేము చిన్నప్పుడు లేని కులం. మా తౌడులో పోషెట్టి బావ అని ప్రేమగా పిలుచుకుంటారు ఇప్పటికీ. నీకు తౌడు కాడితే, నీకు తౌడోడు అయితే నాకు పోషెట్టి బావ, నీకు గూండ్లోడు అయితే నాకు గుండ్ల గంగారాం బావ, నీకు దేవతోడు అయితే నాకు దేవత స్వామి అని. ఎట్లా అయ్యారా ఈ కులాలు? లేవా ఇంతకుముందు కులాలు? బలిసినాది ఒక్కొక్కడికి. ఇక మీకే ఉన్నాయి మేడలు, ఇక ఓడికి లేవు ప్రపంచంలో మేడలు. ఊరు మేము లేవా? చిన్నప్పుడు ఆడుకున్నాము, పాడుకున్నాము, ఒకటి సుళ్ళు చదువుకున్నాము, ఒకటే ఎటకాలు ఈత కొట్టినాము. ఇప్పుడు ఎందుకు ఇంత కుల పిచ్చి వచ్చింది? ఏదో కొత్త రోగం పట్టింది. ఫస్ట్ కులం, గడప లోపలనే కులం, గడప దాటితే అందరం హిందువులం, భారతీయులం. ఏ కలిసి ఉండండి హిందువులందరూ. ధర్మం ప్రమాదంలో పడ్డది, దేశం విచ్ఛిన్నమయ్యేటట్టు చేస్తున్నారు. చూడండి తుర్కోలు చెప్పినా కదా, తుర్కోలు ఎంత మంచిగా ఉంటారు, ఎంత ఐక్యతగా ఉంటారు. ఒకటి కానువతే అందరు వంద మంది ఒకటైతారు. మీకేం పుట్టింది? ఏమే బంగ్లాదేశ్లో ఒక అమ్మాయిని నూట నలభై మంది మానభంగం చేసినప్పుడు కళ్ళు లేవరా?
ఒక్కడొక ఒంబత్తి వెలిగించాడు, ఒక్కడొక కన్నీటి రాచాడు. చదువుకుంటలేరా? గడ్డి తింటున్నారా? రేపు తల్లని మీ బతుకులు ఇట్లయితే ఎట్లా? ఒకడు కత్తులతో పోరాటం చేస్తున్నాడు ఆయన రోడ్డు మీద గంజాయి తాగుకుంటా. అంకాపూర్లో కత్తుల చెలగాటమా? రేపు వచ్చి మీ ఇళ్ళలో పడతారు, అప్పుడేం చేస్తారు? ఓడు కాపాడతాడు. కాబట్టి ఒకరికొకరు ఉండండి, ఈ ఊరంతా ఒకటి ఉండాలి. ఇది ఎందుకంటే నాకు నేను పుట్టిన గ్రామం, నేను పెరిగిన గ్రామం, నేను ఆడుకున్న గ్రామం. ఈరోజు నేను హైదరాబాద్ ఉంటుండొచ్చు, నేను ఇంకా పెద్ద రాజకీయ ప్రయత్నం కావచ్చు, కానీ ఏదైనా అంకాపూర్ బిడ్డనే. కాబట్టి ముఖ్యంగా చెప్తున్నాను, ఊర్లే కూడా ఈ కుల పిచ్చి తగ్గించుకోండి. ఎవడి కులం వాడుకుంటుంది, వాడు కోరుకొని పుట్టలేదు కులం. మనందరినీ కలిపే ధర్మమే. కాబట్టి దయచేసి గ్రామాల కూడా ఇక ఐదేళ్ల దాకా, నాకు లైసెన్స్ ఉన్నది ఐదేళ్లే కాబట్టి ఐదేళ్ల దాకా అంకాపూర్లో పెన్షన్ లేనోళ్ళని చేస్తా. అందరికీ ఎవరికైతే అర్హులు ఉందరో అందరికీ పెన్షన్ ఇప్పిస్తా. ఓడి మాటలు నమ్మకుండ్రి, ఆ మంత్రగాళ్ళ మాటలు నమ్మినట్టు నిమ్మకాయ కోసేది లేదు. ఇప్పుడు చెక్కులు నన్ను ఇయ్యమని చూద్దాం రండ్రా, ఒక్కడన్నా చెక్కులు ఇస్తారు చూస్తాయి ఊర్లే. చెప్పింది కదా అన్ని మేమే ఇస్తామని, మరి ఎట్లా రాకపోయి కృషి మీకు? ఏది ఇయ్యాలన్నా పైడి రాకేష్ రెడ్డి ఇయ్యాల, పైడి గంగారాం కొడుకే ఇయ్యాల, రాసి పెట్టుకోండి. ఎవరున్నా ఎవరు లేకున్నా ఈ పథకాలు ఆగాయి. ఈ మధ్యన ప్రచారంలో కూడా మేము అది ఇస్తాము ఇది ఇస్తాము, ఓళ్ళు ఇచ్చిన నేనే ఇయ్యాల. నాకు తెలుసు మా చిన్నమ్మలోళ్ళు, మా చిన్నత్తు, మా గంగక్కలోళ్ళు, మా బుర్రక్కలోళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంది, ఎక్కడ పుట్టినరు, ఏం లేదు, అన్నీ తెలుసు నాకు ఈ ఊళ్ళో. ఏం టెన్షన్ పెట్టుకోకుండా అందరికీ. రెండోది ఇల్లు కూడా మీ అందరికి ఇళ్ళ మీద అపోహ ఉన్నది ఒకటి, తిప్పి తిప్పి చంపిరు కొడుకులు పదేళ్ళు. ఇప్పుడు కూడా మీరు ఆయాసపడకండి, ఆవేశపడకండి. నా బాధ్యత తీసుకుంటున్నాను. ఊర్లో ఇల్లు లేని వాళ్ళందరికీ ఇల్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటాను. మీరేం టెన్షన్ పెట్టుకోకండి. ఇక్కడ ఒక టెక్నికల్ సమస్య వచ్చింది అంకాపూర్ది బయట. ఇక్కడ ఇప్పుడు సుమారు ఎనభై రెండు ఇళ్ళు ఫైనల్ అయినాయి. దయచేసి అర్థం చేసుకోండి, కొన్ని ఉల్టా పల్టా అయితే అందరు నష్టపోతారు.
మీకు ఎందుకంటే నేను మీ బిడ్డగా చెప్తున్నా, ఓళ్ళ మాటలు నమ్మకండి. అందరికి కట్టిపించే బాధ్యత నేను తీసుకుంటా, అందరికి ఇల్లు ఉంచే బాధ్యత నేను తీసుకుంటా, అందరికి పెన్షన్ బాధ్యత నేను తీసుకుంటా. ముఖ్యంగా ఏం జరుగుతుంది అంకాపూర్ వరకు, ఫస్ట్ ఇల్లు లేని వాళ్ళకే ఇల్లు ఇస్తాం, అర్థం చేసుకో. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తాం. కొందరు స్థలాలు ఉన్న వాళ్ళు కూడా ఇల్లు అడుగుతున్నారు. అయితే ఒక సమస్య వచ్చింది. ఇప్పుడు స్థలాలున్న వాళ్ళకి ఇల్లు ఇస్తే, ఇప్పుడు రెండు నెలల నుంచి స్థలాలున్న వాళ్ళకు డబ్బులు ఇస్తున్నాం ఐదు లక్షల ఇంటికి, అప్పుడు ఇద్దరు పోతారు. ఇప్పుడు ఎవరికైతే స్థలాలు లేవో ఏం లేవో వాళ్ళకి ఇచ్చినామనుకో, నెక్స్ట్ రెండు నెలల మళ్ళీ స్టార్ట్ అవుతుంది గవర్నమెంట్ పాలసీ. అప్పుడు స్థలం ఉన్న వాళ్ళకు ఐదు లక్షలు, ఎస్సీలు అయితేనేమో ఆరు లక్షలు వస్తాయి. ఇప్పుడు మీరు ఒకవేళ స్థలం ఉన్న వాళ్ళు ఆశపడ్డారనుకో, ఇప్పుడు మీకు ఇల్లు వస్తుంది అనుకుందాం, అప్పుడు లేనోడికి ఆ ఐదు లక్షలు వాళ్ళకి రావు, ఇల్లు రాదు, ఐదు లక్షలు రావు. ఇది మంచిగా మైండ్లో పెట్టుకోండి. ఇప్పుడు గవర్నమెంట్ కొత్తగా ఇచ్చేది స్థలాలు ఉన్న వాళ్ళకి మాత్రమే డబ్బులు ఇస్తున్నాం. ఒకవేళ ఇప్పుడు స్థలం ఉండి ఇల్లు తీసుకున్నాం అనుకో, ఆ పైసలు మళ్ళీ ఆడికి రావు, లేనోడికి రావు, అంటే స్థలం లేదు కాబట్టి. కాబట్టి దయచేసి అంకాపూర్లో ఒక ప్రత్యేకమైన కార్యాచరణ తీసుకుంటున్నాం. ఎవరి మాటలు నమ్మకండి, మోసపోకండి. అందరి లిస్టు మా దగ్గర కొద్దిగా మొన్న ఏదో తేడాలు వచ్చినాయి అధికారులు చేసిన పొరపాట్ల వల్ల, దానికి వెనుక కొద్దిగా కుట్ర ఉంది. ఈ ఊర్లో ఒక రకమైన ఇబ్బందికి గురి చేయాలని ఒక కుట్ర రాజకీయాలు నడుస్తున్నాయి. ఎందుకంటే కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి తెలియకుండా కూడా ఎంఆర్ఓ గారు ఒక తప్పుడు ఒక తప్పుడు చర్య తీసుకున్నారు, ఒక తప్పుడు నిర్ణయం తీసుకున్నారు. దాన్ని మేము కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. ఈ గ్రామాల కొద్దిగా కుట్రలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అంకాపూర్లో ప్రత్యేకంగా. ఎందుకంటే మరి ఎందుకో ఎవరి దగ్గర ఏముందో ఎవరి మా ఏముందో తెలియదు, కానీ దేవుడు ఆశీస్సులు నన్ను ఎవరు ఏం చేయలేరు. వంద మందికి స్థలాలు ఉన్న వాళ్ళకి ఐదు లక్షలు వస్తాయి. మీరు దేంట్లో వస్తారో నిర్ణయించుకోండి, టెన్షన్ పడకండి. ఆడికి పోయింది, ఈడికి పోయింది, ఆడికి పోయింది బాధపడకండి. వాళ్ళని చెప్తే ఏదైనా ఉంటే నేను మీ నేనున్నా. ఏ రాత్రి అన్న ఇరవై నాలుగు గంటలు వచ్చి నా దగ్గర అన్న నాకు ఇట్లుంది, గంగారెడ్డి ఇట్లుంది, ఇది నీకు తెలియదు ఏమున్నది నాకు అది చెప్పుకోండి అంటే ఇది ఒకటి పోతే ఒకటి మిస్ అవుతాయి. మళ్ళా మనకు మొత్తం అంకాపూర్కు నూట అరవై ఐదు ఇల్లు వస్తాయి, వంద మందికి ఐదు లక్షల కాడికి వస్తాయి స్థలం ఉన్న వాళ్ళకి ఇల్లు కట్టుకుంటందుకు. కాబట్టి తొందర పడకుండ్రి, ఆగమాగం కాకుండ్రి, ఓడి చెప్పిన మాటలు వినకుండ్రి.
ఇప్పుడే నిర్ణయం నేను ఆమెకు చెప్పిన ఏమేమి చేయాలి అంకాపూర్లో, ఎట్లెట్లా చేయాలి ఈ ఐదేళ్లలో. మళ్ళీ రెండో దేవుడి దయ వల్ల అంకాపూర్లోనే సుమారు వంద యాభై కోట్లతో ఫైనల్ స్టేజ్లో ఉంది అది ఇంటిగ్రేటెడ్ స్కూలు. అది ఇంకా వంద సంవత్సరాల వరకు అంకాపూర్కు జీవమవుతుంది. మా మామ ఎట్లయితే ముప్పై సంవత్సరాలకు చేసిన నేను వంద సంవత్సరాలకు ప్లాన్ చేస్తున్నాను. ఫైల్ కూడా ఇప్పుడు భట్టి విక్రమార్క గారి దగ్గర ఉంది. అది అయిపోతే సుమారు అంకాపూర్లో కూడా లేని వాళ్ళకు ఒక యాభై మందికి ఉద్యోగాలు వస్తాయి. యాభై మందికి ఉద్యోగాలు వస్తాయి. గడ్డి కదా అక్కడేదో చిన్న పనో ఆ పనో వాచ్మెన్ పనో ఆ పని సుమారు ఐదు వేల మంది, సుమారు ఎనిమిది బిల్డింగులు, స్టేడియాలు, రకరకాల కార్యక్రమం చేపట్టినాం. కాబట్టి అంకాపూర్కు అన్ని రకాలుగా ఎంతవరకు మంచి చేయగలుగుతాను, ఈ ఊరి రుణం ఎట్లా తీసుకోగలుగుతాను, ఈ తా నాకు పాలిచ్చి పెంచిన తల్లులందరి రుణము, వాళ్ళ సంతానం రుణం, అందరి రుణం తీర్చుకొని ఉంటాను నేను. ఇప్పుడు కొద్దిగా అరువులందరికీ వస్తాయి రేషన్ కార్డ్స్. అంటే కార్డులు రెండు రకాలుగా వస్తున్నాయి ఇప్పటి నుంచి. ఇంతకుముందు ఒకటే కార్డు ఉండేది, తెల్ల కార్డు అని. ఆ తెల్ల కార్డు వల్ల కొన్ని సమస్యలు వచ్చినాయి. అంటే అనుకోని ఎత్తులలో అందరికీ అది హాస్పిటల్కి అవసరం పడుతుంది, దానికి అవసరం పడుతుంది, దీనికి అవసరం పడుతుంది, రకరకాల సమస్యలు వచ్చినాయి. కాబట్టి గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకుంది, హెల్త్ కార్డు అని ఒకటి సెపరేట్గా తయారు చేస్తున్నారు. అది అందరికి ఇస్తుంది, నాకు ఇస్తుంది, నీకు ఇస్తుంది, నా బిడ్డకి ఇస్తుంది, నీ బిడ్డకి ఇస్తుంది. అది ఆరోగ్యం వరకు పది లక్షల వరకు ఏమైనా చేసుకోవచ్చు. తెల్ల కార్డు మాత్రం లేని వాళ్ళకి వస్తుంది, ఇక ఉన్నోళ్ళకి రాదు. పెన్షన్ ఇంకా లేని వాళ్ళకి వస్తుంది, ఉన్నోళ్ళకి రాదు. ఇల్లు లేని వాళ్ళకి వస్తుంది, ఉన్నోళ్ళకి రాదు. నేను ఎనభై ఏడు గ్రామాలకు చెప్తున్నాను, అంకాపూర్కి చెప్పుకోవాలని. నేను నేను ఈయన తప్పితే ఎనభై ఏడు ఊళ్ళో తప్ప జరుగుతుంది. మీరు అట్లా అనుకుంటారు. ఒకవేళ అనుకోకుండా కొంతమంది ఏదైనా నేను ఒక్క తప్పు చేస్తే ఎనభై ఏడు ఊళ్ళకి వాగుతుంది ఆ తప్పు. కాబట్టి ఈసారి అందరికీ ఏం బాధపడకండి. ఇప్పుడు ఒక వారం పది రోజులలో కార్డ్స్ స్టార్ట్ అవుతున్నాయి. కార్డ్స్కి అప్లై చేసుకోండి. ఒకవేళ ఈ కాపోళ్ళు కానీ రెడ్డిస్ కానీ వీళ్ళందరూ కూడా కార్డ్స్ అన్నీ ఇప్పుడు మీకు ఆరోగ్యశ్రీ కార్డ్స్ వస్తున్నది గవర్నమెంట్ గవర్నమెంట్ నిర్ణయం అది. రెండోది లేని వాళ్ళకి కొత్త కార్డు ఇస్తున్నారు, వైట్ కార్డ్స్. వైట్ కార్డ్స్ ఉన్న వాళ్ళందరికీ బియ్యము ఇట్లాంటి గవర్నమెంట్ స్కీమ్లు ఏముండే అన్ని ఫ్రీగా వస్తాయి. కాబట్టి ఇప్పుడు మిస్ చేయకండి. ఒకవేళ ఏదైనా తప్పు జరిగినా కానీ నా దృష్టికి తీసుకురండి. ఏదైనా అనర్హులకు వచ్చింది ఇట్లా ఎట్లా చేద్దామయ్యా అని మనం మాట్లాడి కూర్చొని చేసుకుంటాం. కొద్దిగా ఉన్నోళ్ళు చూడండి, లేనోళ్ళు చూడండి, అందరు కలిసి ఉండండి. ఊరంతా ఒకప్పుడు చాలా బ్రహ్మాండంగా ఉండేది, ఇప్పుడు కూడా బాగానే ఉంది. కానీ ఇంకొద్దిగా మళ్ళీ ప్రేమలు కలుపుకోండి. మిగతా విషయాలను నేను చూసుకుంటా. ఈడ కొద్దిగా నేను మా అధ్యక్షుడు గారికి కూడా చెప్తున్నా మొన్న, ఎందుకంటే కలెక్టర్ గారు, మేము సుదర్శన్ రెడ్డి గారు మేము వస్తుంటే ముగ్గురే ఉన్నాం కార్లా. అచ్చుడికి ఆడ మొత్తం రోడ్డు మీద తాగి ఉన్నారు అందరు బయట, బాగా మంది గుమిగూడు ఉండి ఉంటే సుదర్శన్ రెడ్డి అడిగిండు, ఏంది రా ఎమ్మెల్యే గారు ఇదంతా అంటే, సరేదో మా ఊర్లే వైన్స్, వాడన్నా ఊర్లే ఊరెంటరికైనా గుడి ఉంటుంది కానీ వాడు వైన్స్ పెట్టుకుంటాడు బుద్ధున్నాడు అన్నాడు. సరే మా ఊర్లో కష్టం కొద్ది కొద్ది ఉంటారు, కొద్దిగా కొద్దిగా వెళ్తుంది కొద్దిగా తెలియదు. అంటే ఊర్లో ఎక్కడికైనా పోతే మనం చిన్నప్పుడు ఊర్లో హనుమంతుడు కూడా ఆ కూడా ఈ కూడా ఉంటుండే. ఇప్పుడు అంకాపూర్ ఊర్లో వచ్చుడికి వైన్స్ అంటే మరి ఊరు పేరు చేతందుకు కట్టినరా, ఊరు పేరు తీయతందుకు పెట్టినరా? కట్టినోడికి లేకపోయినా బుద్ధి, చెప్పినోడికి లేకపోయినా బుద్ధి. మళ్ళా ఆ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు వచ్చి ఫోన్ ఆబ్జెక్షన్ చేస్తున్నారు. తాగి మగవాళ్ళు వాళ్ళ ఇళ్ళకి ఎదురు నిలబడి బాత్రూమ్ చేస్తున్నారట. బిల్డింగ్లు ఉన్నోడికి ఆ బాధ ఏమర్థమవుతుంది? ఇక్కడ యాన్నో నా ఇంటికన్నో ఇక్కడ ఈ ఇంటి ఉన్నోడికి ఆ ఇంటి ఉన్నోడికి ఏమర్థమవుతుంది అంటే జరిగే బాధ. ఆ ఇంటి ముంగట ఆడోళ్ళు ఉంటారు, ఆడింట్లో ఆడోళ్ళు చూస్తే ఆ బాధ బాధ అర్థమవుతుంది ఆడికి. కాబట్టి సర్వ సమాజ్ క్యాషర్ గారు, మరి పెద్దలు, ఇంకా నేను చెప్తాను వేరే ఈ గ్రామంలో ఉన్న పెద్దలందరికీ దయచేసి నేను సిఐ ఇప్పుడు సిఐ గారు కూడా చెప్పాను, ఇది ఊరికి మంచిది కాదు, కట్టా బయటికి పెట్టండి. తాగటోడి ఆడికన్నా పోతాడు, ఆడి ఈడ కాకపోతే లాసపురంలో పెట్టి పోతాడు, లాంబడి తండలో పెట్టి పోతాడు. రెండోది ఏంటంటే దానికి ఒక సౌకర్యం ఉంది. ఆ మన కట్ట మీదకి వెళ్ళి కూడా తాగాలనుకుంటే ఆరుమూరుడు నిజామాబాద్ ఇట్లా ఊర్లోకి వచ్చినట్లు ఇక చాలా కంప్లైంట్స్ చెప్పారు. కానీ అంత ఇక అంకాపూర్లో దిగాన తక్కని చెప్తలేను. మళ్ళీ నా ఊరిని ఇజ్జత్ తీసుకున్నట్టు ఆ కట్టకుండా కింది కాల కళాల కింద కూడా చక్కగా రావచ్చు. కింద వైన్స్ పెడితే దానికి ఏదైనా దీనికి ఏదైనా హాస్పిటల్, ప్రైమరీ హెల్త్ సెంటర్ వాడుకుందాం ఊరు మీదకి. ఇది ఒకసారి ఆలోచించండి. ఊరు గౌరవము, ఊరు మర్యాదకి చెప్తున్నా. ఓడొక్కడు రాకేష్ రెడ్డి బతుకుతందుకు ఆడు బతుకుతందుకు కాదు ఇది. ఊరు లేకపోతే ఆడి ఇంటి ముంగట ఇటు తాగి గుద్దవలుగా తాగిపోయాడు, ఇలా వాడు ఉత్సవం వస్తే కావాలంటే మరి అట్లా అనుకుంటే కొందరు కంటే ఇంకో రెండు మూడు బ్రాంచులు పెట్టి ఆ ఒక్కొక్క ఆడకట్టకి ఇప్పుడు కొత్త కొత్త బిల్డింగ్లు ఆడకట్టలో ఒక్కొక్క ఆడకట్టలో పెట్టుకుంటూ పోదాం. అప్పుడు అందరికి బాధ అర్థమవుతుంది. లేదు పర్మనెంట్ సొల్యూషన్ అంటే కట్ట అవతల మంచిగా తీసుకుందాం, నేను మాట్లాడతాను అని మాట్లాడి మంచిగా పెడదాం, లైట్లు పెడదాం, కెమెరాలు పెడదాం, అవసరమైతే స్ట్రీట్ లైట్ శాంక్షన్ చెప్పి దీని నుంచి ఆడదాకా ఇది మంచిగా ఏదైనా ప్రైమరీ హెల్త్ సెంటర్ వాడుకుందాం. ఇప్పుడు మనం ఉన్న ఐదేళ్ళు ఈ టైంలో మంచిగా చేసుకుందాం. ఇక మళ్ళీ ఆడొచ్చే ఈడొచ్చే కథ చాలా శాంక్షన్ అయ్యేటువంటి అంకాపూర్లో ఈ ఐదేళ్ళ మీ ఊరు కోరుకున్న అన్ని పనులు చేస్తా, మీరు కోరుకున్న పనులు కూడా చేస్తా.
ఇంకా చెప్పమ్మా. ఇప్పుడు ఈ ఆరు నెలల నుంచి జరిగిన సమస్య కొను కూర్చుండు. ఏం ఏం కావాలి నీకు? యాడిపోతావే? దా అట్లా పో. ఓలీలు ఓలీలు
గడ్డం నరసింహులు అని చెప్పేసి.
ఉదయం చెప్పింది, నేను చెప్పింది అదే ఇప్పిస్తా, ఇల్లు ఇప్పిస్తా, ఇల్లు ఇప్పిస్తా. ఏం కావాలా? పొద్దుగాలని చెప్పింది. షిఫ్టింగ్ అది ఆడబెడితే బాగుంటుంది.
చూసినాం అక్కడ మన ఆయిల్ మిల్ ఉంది కదా,
ఈ కంట కంట మీరు ఏ ఏ ఇంటి ఇప్పుడు మీకు ఒకటి ఇది ఈ ఊర్లే ఇంకోటి చెప్తా, మీ అందరికి చెప్తా.
అది కెనాల్ కట్ట.
నేను చెక్కులు వస్తే ఇవన్నీ మేడం చూస్తుంది ఇక. వస్తుంది సార్, వస్తుంది సార్, వస్తుంది. ఇవన్నీ పోతున్నాయి, అవన్నీ ఉల్టా పడ్డాయి నీకు అసలు. ఇప్పుడు ఈ పదిహేను రోజుల నుంచి కార్డులన్నీ మార్చేస్తున్నారు. ఇప్పుడు ఈ పదిహేను రోజులల్లా ఈ కార్డులన్నీ మార్చేస్తున్నారు, ఎందుకంటే పెన్షన్లు వేస్తున్నారు. ఇప్పుడు నాలుగు.
యుద్ధం ఓ యుద్ధం యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధం గమ్మన్నాడు మన రాకేశల్లా.